మనందరికీ తెలుసు సమీర్ ఒకప్పుడు టీవీలో హీరోగా కూడా ఒక వెలుగు వెలిగాడు. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చారు. అనేక సినిమాల్లో మంచి మంచి పాత్రలు చేశారు, చిన్న పాత్రలు చేశారు, పెద్ద పాత్రలు చేశారు, పెద్ద స్టార్లతో కలిసి నటించారు, చిన్న హీరోలతో కలిసి నటిస్తున్నారు. ఒక వెర్సటాలిటీ ఉన్న యాక్టర్గా పేరు తెచ్చుకున్నారు. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, అసలు ఆయన కెరీర్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాలేంటి, ఈరోజు మనం ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ సమీర్,
హలో అండి.
సో ఎలా ఉన్నారు?
ఫైన్. టూ ఇయర్స్ తర్వాత మీతో మళ్ళీ.
మళ్ళీ మనం మన సంభాషణ.
అవును,
సో ఇప్పుడు ప్రజెంట్ ఒక నాలుగైదు సినిమాలు చేస్తున్నారు అనుకుంటా కదా?
ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతున్నాయి ఇప్పుడు.
అదే. సో అందులో అంటే ఇప్పుడు నేను యాక్చువల్గా నేను ప్రారంభించాలనుకుంటుంది పవన్ కళ్యాణ్ గారితో, ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఒక సినిమా కూడా చేశారు,
అవును అవును,
అత్తారింటికి దారేది అనుకుంటా కదా? అదొకటే కదా చేసింది ఆయనతోటి, మళ్ళీ తర్వాత ఏమైనా చేశారా?
అత్తారింటికి దారేది ఒకటే.
అదొకటే. సో పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానం చూపిస్తారు మీరు, చిరంజీవి గారు అన్న అభిమానం మీకు. సో అలాంటి మీరు అభిమానించే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, అట్లాగే నాలుగైదు శాఖలకి మంత్రిగా కూడా పదవీ బాధ్యతలు చేపట్టారు.
అవును.
సో అసలు ఆయన అంటే ఒక వ్యక్తి, ఒక నటుడు, ఆయనలో ఎన్ని కోణాలు ఉంటాయా, ఈ తరహాలో ఉంటారా అంటే ఎంత సింప్లిసిటీ ఆయనలో మనం చూస్తూ వస్తున్నాం అనమాట. ఒక అంత పెద్ద స్టార్ అయి ఉండి మనం పవర్ స్టార్ అని పిలుచుకుంటాం. ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? ఆయన మీరు తెలుసు మీకు ఆయన వ్యక్తిత్వం కూడా.
ఆయన అంటే ఆయన టోటల్ ప్రజల మనిషి, ఆయన కంప్లీట్ ప్రజల మనిషి.
ఓకే,
ఆయన మొన్న ఎలక్షన్లో మళ్ళీ పదవిలోకి రాకపోయినా, ఆయన గెలవకపోయినా ఇంకా కంటిన్యూ అయ్యేవాళ్ళే, డెఫినెట్గా వదిలే వ్యక్తి కాదు.
అవును
అంటే ఆయనకి లాస్ట్ లాస్ట్ వరకు కూడా జనాలకి అంటే చాలా సెన్సిటివ్ మెంటాలిటీ వ్యక్తి ఆయన, చాలా సెన్సిటివ్ మెంటాలిటీ, ఫాస్ట్గా హర్ట్ అయిపో హర్ట్ అయిపోతారు. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే జెన్యున్గా హర్ట్ అయిపోతారు. హర్ట్ అయిపోయి అవుట్ ఆఫ్ the way వెళ్ళి మరీ హెల్ప్ చేస్తారు, చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును
ఏది పాలిటిక్స్ రాకముందు కూడా, ముందు కూడా అంటే ప్రతిదానికి హుద్ హుద్ ప్రాబ్లం వైజాగ్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే సునామీ టైంలో కానీ, లేకపోతే ఈ కరోనా టైంలో కానీ ఆయన బ
అవును ఈవెన్ ఆ ఉద్దానంకి వెళ్ళి ఎప్పుడు అక్కడ వాళ్ళకి
అదే అంటే ఆయన ఏంటంటే పబ్లిసిటీ చేసుకోరు, అది నచ్చదు ఆయనకి. ఆయన ఏదో తోటలో కూర్చుని అక్కడి నుంచి హెల్ప్ చేస్తూ ఉంటారు అంతే, ఎవరికి తెలియదు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు హెల్ప్ చేశారు, ఇది అదే, ఆ పబ్లిసిటీ చేసుకోరు అంతే.
అదే
కాకపోతే ఏంటంటే జెన్యున్గా హర్ట్ హర్ట్ అయ్యే మనస్తత్వం, చాలా సెన్సిటివ్.
ఎవరన్నా బాధపడుతున్నారంటే, ఏదన్నా వాళ్ళకి సమస్యలు ఎదురైందంటే
ఎవరైనా బాధపడుతున్నారంటే అంతే. ఎందుకు నిన్న మొన్న చిన్న పిల్లాడికి జెండా ఊపితే ఆపి ఎందుకు అవసరం ఏముంది ఆ పిల్లాడితోటి?
కరెక్ట్.
ఇప్పుడు అదేమి
కారు ఆపి అబ్బాయి దగ్గరికి వెళ్ళి
అవును. పైగా అది అక్కడ అక్కడ ఎవరు మీడియా వాళ్ళు కూడా లేరు. ఎవరో తీసిన వీడియో మేడ మీద నుంచి ఎక్కడి నుంచో ఎవరో వీడియో తీసి అది వదిలేరు.
సెల్ ఫోన్తో తీస్తున్నారు. అదే అవును
అది ఎలా తెలుస్తుందో ఆయనకి తెలియదు కదా. కొన్ని పబ్లిసిటీ అనుకుందామంటే నిస్వార్థంగా కదా,
అవును అసలు నోవే అసలు అది ఆయన జస్ట్ అంతే జెన్యున్గా అక్కడ ఆపారు. ఒక పిల్లవాడు ఆ జెండా పట్టుకుని ఊపుతా ఉంటా చూశాడు.
జెన్యున్ అంతే. ఆయనకి ఇష్టం అలా చిన్నపిల్లలు కానీ, ఓల్డ్ ఓల్డ్ పీపుల్ కానీ, వికలాంగులు కానీ, ఆయనకి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఆయన అవుట్ ఆఫ్ the way వెళ్ళి చేసి, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ కనుక అపోజ్ ఏమైనా విభేదాలు వచ్చినా సరే ఈయన ఎదురుగా ఫైట్ చేసే వ్యక్తి.
అవును,
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఈయన మెంటాలిటీ, ఆయన ఈజీగా చదివేస్తారు మనుషులు. సో ప్రజలకి పండగ నన్ను అడిగితే కళ్యాణ్ బాబు రావడం.
అంతేనంటారా? అందుకనే తనకి గ్రామ స్వరాజ్యం అనేది ఆయన కల.
అవును,
గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం చూడాలని చెప్పి చెప్తూ ఉంటారు ఇప్పుడు.
ఇప్పుడు ఎంతమంది ఎంతమంది అరే మనం కూడా పిఠాపురంలో పుట్టుంటే బాగుందని ఎంతమంది అనుకుంటున్నారు ఇప్పుడు?
అంతేనా?
చాలామంది. ఇంకా ఏ అభివృద్ధి స్టార్ట్ చేయలేదు.
అదే
కేవలం ఇప్పుడే మొన్న ఏదో మూడు ఎకరాల ల్యాండ్ ఏదో తీసుకున్నారంట, ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో అక్కడ అక్కడ అది కూడా ఒక ముసలాయన ఎవరిదో వీడియో చూశాను నేను, ఒక రైతు ఆయన తీసుకున్న ల్యాండ్ అంటే అది వర్షం వస్తే మునిగిపోతుందంట మొత్తం,
ఓకే.
అందుకని అది ఎవరు తీసుకోవట్లేదు. అలాంటి దాన్ని తీసుకుని ఆయన ఏం చేస్తున్నారు, అక్కడ కెనాల్ స్టార్ట్ చేసి ఆ వాటర్ స్టాగ్నెంట్ అవ్వకుండా ఆ చుట్టుపక్కల భూములన్నిటికీ మంచిది కదా అప్పుడు.
ఓకే. అవును.
సో ఇప్పుడు ఆ రైతు చంకలు గుద్దేసుకుంటున్నాడు, నాదో పక్కన పది సెంట్లు ఉందండి, నా ఎప్పుడు మునిగిపోతుంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఏ ప్రభుత్వం ఆదుకోలేదు. ఇప్పుడు కళ్యాణ్ గారు వచ్చి అక్కడ మూడు ఎకరాలు కొన్నారు, సో ఆయన దీంతో పాటు నాది కూడా సేఫ్ అయిపోతుందని.
అదే.
సో పిఠాపురంకి అదృష్టం అంటే ఆల్ ఓవర్ ఏపీకి మాత్రం ఈసారి చంద్రబాబు నాయుడు గారు రావడం, కళ్యాణ్ గారు రావడం ఆయన వాళ్ళు చేసుకున్న అదృష్టమే.
అవును.
అంటే పాపం బాగా నలిగిపోయి ఉన్నారు, బాగా దెబ్బతినేసి ఉన్నారు అందరూ ఐదేళ్ళు బాగా.
ఆయనకు అవకాశం. అదే.
ఎందుకు నా ఫ్రెండ్సే, నేను వైజాగ్ మాది, నా ఫ్రెండ్సే చాలామంది ఈసారి కూడా మహానుభావుడు వచ్చాడంటే పెట్టబేడ సర్దుకుని వచ్చేస్తాం మేము కూడా, ఏ చెన్నైకో బెంగళూరుకో హైదరాబాద్కో అని చాలామంది అన్నారు.
అవును.
మా ఇంట్లో ప తెలిసిన మన పని పని వాళ్ళు కానీ వీళ్ళు కానీ లేదు సార్ ఈసారి సమస్య లేదు సార్, ఈసారి రానేమో సార్ గట్టి కూర్చున్నారు.
సో మొత్తానికి ఆ ప్రమాదం తప్పింది.
తప్పింది తప్పింది తప్పడం తప్పడం ఏ స్థాయిలో తప్పింది, ఎవరు ఊహించని స్థాయిలో తప్పింది.
వాళ్ళు అక్కడే అక్కడే ఉండారు. అవును.
అది ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా చేశారంటే
అదే. అప్పుడు ఇరవై మూడు ఇరవై మూడు అని గేలు చేసేవాళ్ళు.
గేలు చేశారు కదా మరి. అది ఇది కూడితే ఇది కూడితే ఇది ఇరవై మూడు, ఇది కూడితే ఇరవై మూడు అని ఇప్పుడు ఇప్పుడు నూట అరవై నాలుగు కూడితే లెవెనే వచ్చింది.
దానికి చాలా కరెక్ట్ అదే సరిపోయింది, లెక్క సరి చేశారు వీళ్ళు.
అంతే కదా, అంతే మరి.
అదే
అలాగా బూమరాంగ్.
అదే అంటే పవన్ క్లిష్ట సమయంలో ఆయన వీళ్ళకి సపోర్ట్ చేయటం, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి సపోర్ట్ చేయటం, సో అందరం కలిసికట్టుగా వీళ్ళతో పాటు బీజేపీ కూడా కలవటం ఎంత
అవును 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 అవును. ఇప్పుడు ఆయన ఒకవేళ రాజకీయాల్లో ఏలాలి, నేను ఒక ఇదైపోవాలి అని అనుకుని ఉంటే కనుక ఇరవై సీట్లు ఎందుకు తీసుకుంటారండి? ఇరవై ఒకటి ఎందుకు తీసుకుంటారు?
ఇరవై ఒకటి అవును
ఎందుకు తగ్గి ఉంటారు? ఎందుకు మాటలు పడతారు?
అవును
వాళ్ళ జనసేన కార్యకర్తల దగ్గరే చిచ్చి ఏంట్రా మన బాస్ ఇలా చేసాడు అని అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
ఉన్నారు. కానీ చివరికి వచ్చి రియలైజ్ అయ్యారు, అందరూ కలిసి రియలైజ్ అయ్యారు.
రియలైజ్ అయ్యారు, ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నాడని రియలైజ్ అయ్యారు. రెండు ఎంపీలు తీసుకుని రెండింటికి సరిపెట్టుకుని చేశారు.
అవును
ఆయన ఇప్పుడు ఆయన స్టేచర్ ఆయనకు ఉంటుంది కదా, కళ్యాణ్ గారి స్టేచర్ ఆయనకు ఉంటుంది.
కరెక్ట్
చిచ్చే నాకు ఇదేంటి కనీసం యాభై అయినా ఇవ్వకపోతే ఎలాగా అని అనుకుంటారు కదా.
అవును.
ఈసారి నాకు తెలిసి యాభై ఇచ్చింటే యాభై కొట్టేసేవాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కదా, ఇది ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు
యాభై ఇచ్చింటే యాభై కొట్టేసేవాళ్ళు, ఎన్ని ఇస్తాను కొట్టేసేవాళ్ళు.
అదే. కాకపోతే ఆయన ఏంటంటే ముందు అసలు ఇది పోవాలి,
అందుకని ముందు ఇది పోవాలి, అది
ఈ పరిస్థితులు పోవాలి, జనాలకి మంచి రోజులు రావాలనే ఆయన అనుకున్నారు.
రావాలి.
సో దానికోసం చంద్రబాబు నాయుడు గారి పక్కన నిలబడ్డారు ఆయన.
అవును అవును
నిజంగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినట్టు మీ మీ సినిమాలో అన్నట్టే ఉన్నారు ఆయన.
కదా, అవును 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 చాలా.
సో నిజంగా అంటే తెర మీదే కాదు తెర బయట కూడా ఆయన రియల్ హీరో మాత్రమే కాదు రియల్ హీరో కూడా అనేది.
ఎందుకంటే ఆయన న్యాచురల్గా కూడా అంతే. ఆయన అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా వారాహి ఎక్కితే ఒకలాగా అలా ఉండదు, ఆయన పద్ధతి అలా ఉండదు.
అదే
is straight, ముక్కు సూటిగా స్ట్రైట్ అంతే. నువ్వు నాకు నచ్చలేదమ్మా, నువ్వు నాకు కనపడకు అంటే కనపడకు, డైరెక్ట్గా చెప్పేస్తావు కనపడకు అని, అంతే. బాలయ్యబాబు అంతే అంతే.
అవును,
అలాగే ఇంకా ఈయన కొంచెం ఏ అవుట్ అంటే ఇంకా ఆయన వేరే.
ఆయన మరీ సత్యం కదా, ఆయన మరీ సత్యం. ఏది ఉంటే మన మైండ్లోకి ఏదొస్తే మనసులోకి ఏదొస్తే అదే చేస్తారు, చెప్తారు.
సో అంతే అంతే, వీళ్ళు సేమ్ యాజ్ it is.
అదే
ఎందుకు జైలు బయటకు వచ్చి అనౌన్స్ చేసిన తర్వాత లోకేష్ బాబు కళ్ళలో నీళ్ళు వచ్చాయి. మీరు ఆ వీడియో మళ్ళీ చూస్తే ఎమోషనల్, ఎంత ఎమోషనల్ అయిపోయాడు ఆయన, చాలా ఎమోషనల్ అయిపోయాడు.
ఆ ఎమోషన్ అది. అవును అవును.
అంటే ఒక బిగ్ బ్రదర్ లాగా చూశాడు టక్మని వచ్చి అంటే ఎవరున్నారు లో పెద్ద ఆయన లోపల ఉన్నారు.
ఏం చేయాలో తెలీదు.
నిస్సాయం. ఇప్పుడు అన్నీ బాగున్నప్పుడు అందరు పక్కన వచ్చి చేరతారు సార్.
అదే
కష్టంలో ఉన్నప్పుడు ఎవడు రాడు. కష్టంలో ఉన్నప్పుడు పక్కకు వచ్చి నించిన వాడే హీరో.
కరెక్ట్
కళ్యాణ్ బాబుకి అంత పేరు రావడానికి ఆ జైలు బయటకు వచ్చిన వెంటనే అనౌన్స్ చేసిన తర్వాత సినేరియో మారిపోయింది మొత్తం. వాళ్ళ గుండెల్లో రైళ్లు స్టార్ట్ అయిపోయాయి అక్కడే.
కరెక్ట్.
తక్కువ మొత్తం సీన్ మారిపోయింది.
అవును
అంత హ్యూమిలేట్ చేసి పాపం లోపల పెట్టి ఆయన్ని, అండ్ ఆ వయసు ఆయన్ని కుర్చీ ఇవ్వకుండా
అవును. ఎవ్వరూ కూడా దాన్ని సపోర్ట్ ఆడు తప్ప ఆ పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆయన చేసిన పని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు ఆ టైంలో. ఈయన
లేరండి, లేరు. కళ్యాణ్ బాబు నించున్న తర్వాత మొత్తం మిగిలిన వాళ్ళందరూ స్టార్ట్ అయ్యారు. కానీ ఈయన వచ్చి బయటకు రాగానే అనౌన్స్ చేశారు చూసారా, అక్కడి నుంచి టర్న్ అయిపోయింది కంప్లీట్.
ఏపీ రాజకీయాలు మొత్తం మారిపోయాయి.
అదే అంటే ఆ రోజు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదైతే చేశారో చంద్రబాబు నాయుడు గారి విషయంలో వైసీపీ వాళ్ళు తప్ప మిగతా ఎవరు కూడా దాన్ని హర్షించలేదు ఆ చర్యని.
అవును అవును,
సో ఈయన కూడా నమ్మాడు కాబట్టి, జెన్యున్గా నమ్మాడు కాబట్టి వచ్చి సపోర్ట్ చేశారు ఈయనకి.
అంతే అంతే
ఇది కావాలని కక్షపూరితంగా చేస్తున్నారు అనేది ఆయన నమ్మాడు, బలంగా నమ్మాడు కాబట్టి.
అవును అవును,
ఆయన పైగా ఏంటంటే ఆయన అప్పుడు బీజేపీ వాళ్ళతో మాట్లాడో లేకపోతే యాక్చువల్గా టర్మ్స్ యాక్చువల్గా సరిగా లేవు అప్పుడు, అయినా కానీ ఆయన అంతటి ఓన్ డెసిషన్ తీసుకొని ఆయన తర్వాత మిగతా జరిగింది జరిగేదో తర్వాత చూద్దాం అన్నట్లుగానే ఆయన ఆ రోజు సపోర్ట్ చేసి వీళ్ళకి మీరు అన్నట్టు అది వాళ్ళు కూడా అంత కన్సర్న్తోనే పవన్ కళ్యాణ్ విషయంలోనూ కూడా ఉన్నారు
రైట్, అవును, రైట్, <clears throat> కరెక్ట్, అవును ఉన్నారు డెఫినెట్గా. ఎందుకంటే అదే అంటున్నాను, ఆ టైంలో ఆయన సపోర్ట్ ఇవ్వకపోతే ఎంత లోలో ఉన్న, అంటే మానసికంగా చాలా లోలో ఉన్నారు కదా మన అందరూ.
చంద్రబాబు గారు వాళ్ళు. ఎస్,
కళ్ళు ఇప్పుడు ఈయన లోపల జైల్లో ఉన్నారు, భువనేశ్వర్ గారి బయట తిరుగు ఇది పాదయాత్రలో ఏదో తిరుగుతున్నారు, అండ్ లోకేష్ ఢిల్లీలో ట్రై చేస్తున్నాడు, బెయిల్ కోసం ట్రై చేస్తున్నాడు.
తిరుగుతున్నారు. అవును,
చాలా అస్తవ్యస్తంగా ఉండింది కదా అప్పుడు దాకా.
ఎస్ ఎస్
ఒక్కసారి కళ్యాణ్ గారు అనౌన్స్ చేయగానే మొత్తం మొత్తం సినిమా మారిపోయింది.
అదే అదే మీరు అన్నట్టు ఆ పిఠాపురంలో ఉంటే మనం కూడా సో అదంతా మనం అదృష్టవంతులు అయిపోయేవాళ్ళం అన్నట్టే ఉన్నట్టుంది.
నిజంగానే అవును, పిఠాపురంలో పుట్టుంటే బాగుందని చాలామంది అంటూ ఉంటారు ఇప్పుడు. చాలా లక్కీ లక్కీ పీపుల్
కొంత కొంతమంది తెలుసో తెలియకో ఆయన అసలు ఏం చేశాడు అని చెప్పేసి కూడా అన్నవాళ్ళు ఉన్నారు. మన నటులే కొంతమంది అన్నాడు ఒకరిద్దరు.
అన్నారు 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 వాళ్ళకి తెలీదు, వాళ్ళకేదో అంద అందేది అందింది, మాట్లాడాలి మాట్లాడారు,
అదే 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 నేను ఎప్పుడు చూడలేదు.
ఇంకంత ఇంక చాలా ఇంక అవన్నీ ఏమంటాం, ఇంకా మూర్ఖత్వం కాకపోతే అంతే.
అదే
ఇప్పుడు అందరూ ఏం నాలుగు ఖర్చుకొని ఏం లాభం సార్,
నవ్వుకున్నారు అవి మాట్లాడేటప్పుడు కూడా చూసేటప్పుడు.
మరి నవ్వుతారు మరి, అంతే నవ్వుతారు మరి.
ఎందుకంటే ఆయన చేసిన పనులు బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, మీకు తెలియదా?
అవును
ఇండస్ట్రీలో విత్ ఇన్ the ఇండస్ట్రీ మీకు తెలియదా ఎటువంటి వాడు ఏంటి అనేది?
తెలుసు, అయ్యో అవునండి, డైరెక్ట్గా ఇప్పుడు ఆవిడ ఏమైనా ఆయనతోటి కొంచెం జర్నీ చేస్తే చెప్పాలి, ఏమి చూడకుండా ఏమి చేయకుండా ఆయన ఆయన ఏంటనేది, ఆయన మనస్తత్వం ఆయన స్వభావం ఏంటో తెలియకుండా ఏదో వాళ్ళు ఏదో ఇచ్చారు కదా అని ఒక ఇది చె తప్పది. నాకు పరిచయమే ఆవిడ, నాకు పరిచయం, వాళ్ళ హస్బెండ్ నాకు పరిచయమే, చాలా నాకు ఫ్రెండే.
శ్యామల
కాకపోతే అది వేరు ఇది వేరు కదా.
అదే అంటే అది కూడా అక్కడ కూడా రాజకీయంగానే రాజకీయ ధోరణితోనే మాట్లాడుతున్నారు.